వేదవతి తలకి గాయమవుతుంది. అది చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా వేదవతి దగ్గరకు వచ్చి వేదవతిని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. ఇక తలకైన గాయానికైతే విష్ణు కట్టు కడుతూ ఉంటాడు. ఇంతలో కట్టు కట్టేశాక వరలక్ష్మి అయితే <clears throat> Vedavathi వైపు అలా చూస్తూ మౌనంగా ఉంటుంది. ఇక ఇదంతా కూడా వరలక్ష్మి వల్లే జరిగిందని విష్ణు అయితే అక్కడ ఉన్న వరలక్ష్మిని నానా మాటలు అంటూ ఉంటాడు. ఏంటి వరలక్ష్మి, అసలు నీ ఉద్దేశం ఏంటి? ఎందుకు ఇలా చేస్తున్నావు? దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ కొడుతూనే ఉన్నావు. అసలు నువ్వేమనుకుంటున్నావో నాకు అర్థం కావటం లేదు అని చెప్పి అందరి ముందు వరలక్ష్మిని అంటూ ఉంటాడు. అసలు నేను నువ్వెన్ని చేస్తున్నా సరే ఎందుకు భరిస్తున్నానో తెలుసా? నువ్వు ఏదో ఒక రూపాన మారుతావని. అలాంటిది నిన్ను ఎంత భరించినా సరే నువ్వేమో దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ కొడుతూనే ఉన్నావు. ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పి విష్ణు వరలక్ష్మిని నానా మాటలు అంటూ ఉంటాడు. అది విని పిల్లలైతే పిల్లల్లో వెన్నెల అయితే ఇలా అంటూ ఉంటుంది. ఏంటి నాన్న, ఇందులో అమ్మ తప్పేమీ లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. నీకేం తెలుసు వెన్నెల, మీ అమ్మ చేసినట్టే చేసి ఏమీ తెలియనట్టుగా నంగనచ్చిలా ఉంటుంది అని చెప్పి విష్ణు వెన్నెలతో అంటూ ఉంటాడు. అది విని వరలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక వెన్నెల అంటూ ఉంటుంది, అసలు అమ్మ ఏం చేసిందో నీకు తెలుసా? అమ్మ తప్పు ఏమీ లేదు, తప్పు ఏమీ లేకుండా అమ్మని అంటే నేను ఊరుకోను అని చెప్పి వెన్నెల విష్ణుతో గొడవ పడుతూ ఉంటుంది. ఇక వెన్నెల విష్ణు అలా గొడవ పడుతూ ఉండడం చూసి అక్కడ ఉన్న వైష్ణవి, వరలక్ష్మి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటారు. ఇక వీళ్ళిద్దరు గొడవ వీళ్ళిద్దరు గొడవల కారణంగా వెన్నెల అలాగే విష్ణు వాళ్ళిద్దరూ కూడా గొడవ గొడవలు పడుతూ ఉంటారు. If you like this video, please subscribe.